వలన మనం నిరుపేదలకు సహాయపడగలుగుతున్నాము. తద్వారా మన రక్షకుడైన క్రీస్తుతో మనం ఏకీభవించి ఆయన క్రీస్తు ప్రేమలో పెరుగుచున్నాము. అందువలన ఇక్కడ చేరిన మనమందరము దేవునికి కృతజ్ఞతావందనములు చెల్లించి మన ఈ నూతన పునీత తోమాసు వారి సింహద్వారమును ఆశీర్వదించుకొని ఈ యొక్క మార్గములో పయనించే వారందరినీ కూడా పునీత తోమాసు వారి యొక్క ఆశీస్సులు దండిగా మెండుగా మన గ్రామం మీదకను ఈ రహదారిలో ప్రవేశించే వారందరి మీదను పరిపూర్ణముగా ఉండి వారు ఏ ఉద్దేశాల కోసం అయితే ఏ తలంపుల కోసం అయితే ఈ యొక్క మార్గంలో పయనిస్తారో ఆ తలంపులన్నింటినీ కూడా నెరవేరాలని, తిరిగి సురక్షితంగా వారి యొక్క ఇళ్లకు చేరే విధముగా ఈ మార్గం వారికి సహాయపడాలని ఈ యొక్క సింహద్వారంలో ప్రవేశించే వారందరూ కూడా పరిపూర్ణ దీవెనలు పొందాలని, మెండుగా కురవాలని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థించుదము. వాక్యం
దైవ వాక్య ప్ర పఠనము సిరాకు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ముప్పై నాలుగో వచనం వరకు. విరామం వలన ధర్మశాస్త్రము బోధకుని విజ్ఞానము పెరుగును. అన్య కార్యముల నుండి వైదొలిగినచో విజ్ఞానము అభివృద్ధి అగును. రైతు మనసంతా మేడిపట్టి ఎద్దులను అదిలించి అరకదున్నుట మీద తన పశువులను గురించి మాట్లాడమేట ఉన్నచో ఇక అతని జ్ఞానమెట్లు పెరుగును. అతని దృష్టి అంత తిన్నగా నాగటి చాలు వేయుట మీదనే ఉండును. అతడు రేయి ప్రొద్దుపోయిన దాకా తన పశువులను మేపుచుండును. విరామము లేకుండా పనిచేయు వివిధ వృత్తుల వారు అందరూ ఇంతే. ముద్రలో వినియోగించు రత్నములను చెక్కువారును అంతే. వారు ఎప్పటికప్పుడు కొత్త నమూనాలను వెతుకుతుందురు. ఆ ఆకృతుల మూలమునకు సరిపడినట్లు చెక్కుటకు రేయి ప్రొద్దు పోవు వరకు కృషి చేయుదురు. కొలిమి ఎదుట కూర్చుండు కుమ్మరయు ఇంతే. అతడు ముతక ఇనుముతో ఏమి చేయుదునా అని ఆలోచించును. కొలిమి వేడిమికి తట్టుకొని పనిచేయుచుండగా నిప్పు సెగలు అతని వడల్ని కాల్చివేయును. తాను సాగుగొట్టు వస్తువులను నిశితముగా పరిశీలించుచుండా సమ్మెట దెబ్బల వలన అతని చెవులకు చిల్లులు పడును. అతడు తన పనిని త్వరగా ముగింపగోరి పొరుతుపోయిన దాకా తన ముందున్న వస్తువులకు మెరుగులు దిద్దుచుండును. సారె ఎదుట కూర్చుండి దానిని కాలితో తిప్పు కుమ్మరేను ఇంతియే. అతడు తన పని మీదనే తన మనసును నిలిపి నేను ఎన్ని కుండలు చేయుదునా అని ఆలోచించును.
బంకమట్టిని కాళ్లతో త్రొక్కి చేతులతో మలచును. తరువాత కుండకు మెరుగుపూత పూయును. ఆవమును శుభ్రము చేయుటకు పొద్దుపోయిన దాకా పనిచేయును. వీరందరూ చేతులతో శ్రమ చేయువారు. ప్రతి ఒక్కరూ తన పనిలో తాను నైపుణ్యము చూపును. వీరు పనిచేయనిచో ప- పట్టణములను నిలువవు, నగరములోను ఎవరు నివసింపజాలరు. వారి దరిద్ర కానీ ఈ చేతి వృత్తుల వారు సభలో పాల్గొనరు. పెద్ద పెదవులను చే- పెద్ద పదవులను చేపట్టు పట్టరు. న్యాయాధిపతులు కాజాలరు. న్యాయశాస్త్రములను అర్థం చేసుకుని జాలరు. వారికి చదువు సంధ్యలు, విచక్షణ జ్ఞానము ఉండదు. వారు విజ్ఞాన సూక్తులను ఉదహరింపలేరు. కానీ వారు తమ చేతి పనిలో ఈ లోకమును నిలుపుదురు. వారి రోజువారీ పనియే వారి ప్రార్థన.
వాక్కు దానిని తన శక్తి చిహ్నములతో నింపెను. ఆది నుండి ఆయన మానవుని కృషిని దీవించెను. సృష్టికర్తయగు ఆ దేవుని మంచి మార్గమును మనమును దీవెనతో అనుసరించి త్యాగబుద్ధితో పనిచేసి ఆయన సృష్టిని పరిపూర్ణము చేయునట్లు ఆయన మన కృషిని దీవించెను. అందుచేత మనం ఆయనను ప్రార్థింతుము.
ప్రభువా, మా మనసుల చేతను కర్మల చేతను మేము పనిచేసి ఈ సృష్టిని పరిపూర్ణం చేయునట్లు నీవు మమ్ము ఆజ్ఞాపించుచున్నందుకు నీకు స్తుతి స్తుతింపబడుదువుగాక. అందరూ చెప్పండి, ప్రభువా దయతో మా పనులను నడిపింపుము. ప్రభువా, మాకై మానవ రూపము దాల్చిన నీ కుమారుడు వడ్రంగి పనిని చేయవలనని నీవు సంకల్పించినందుకు నీవు స్తుతింపబడుదువుగాక. అందరూ ప్రభువా దయతో మా పనులను నడిపింపుము. క్రీస్తు ద్వారా పని యొక్క కాడిని మధురముగాను దాని భారమును తేలికగాను వనర్చిన దేవా, నీకు స్తుతి కలుగునుగాక. అందరూ ప్రభువా దయతో మా పనులను నడిపింపుము. మేము ఎల్లప్పుడూ శక్తి వంచన లేక పనిచేయునట్లు మమ్ము ఉత్సాహపరచుచున్నవో దేవా, నీకు స్తుతి కలుగునుగాక. అందరూ ప్రభువా దయతో మా పనులను నడిపింపుము. మా పాపములకు పశ్చాత్తాపముగాను మాకు ఆనందదాయకముగాను పేదలకు ఊరటగాను మా పనులను కష్టమును అర్పణగా స్వీకరించు దయగల దేవా, నీకు స్తుతి కలుగునుగాక. అందరూ ప్రభువా దయతో మా పనులను నడిపింపుము. మానవ హస్తములతో తయారగు గోధుమ అప్పమును ద్రాక్ష రసమును నీ దివ్య శరీర రక్తముల సూచకములుగా నెన్నుకొన దయచూపినవో ప్రభువా, నీకు స్తుతి కలుగునుగాక. అందరూ ప్రభువా దయతో మా పనులను నడిపింపుము.
ఓ ప్రభువా, ఈ యొక్క పునీత థామస్ వారి నూతన సింహద్వారమును దీవించి ఆశీర్వదించండి. ఈ మార్గమున పయనించి ప్రతి ఒక్కరిని మీ యొక్క చల్లని చేతులతో దీవిస్తూ, వారి యొక్క తలంపులను ఆశీర్వదిస్తూ, వారు తిరిగి సురక్షితంగా వారి యొక్క గృహంలో చేరే విధంగా దీవించమని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి. ఓ ప్రభువా, ఈ యొక్క నిర్మాణానికి సహాయపడిన దాతలను, ఈ నిర్మాణాన్ని పూర్తి చేసిన మేస్త్రులను, పనివారిని.